నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లాలో నేడు ఏఏసీ బ్లాక్ ఓపాస్ ఇండస్ట్రీస్ వారు బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏరోబిల్డ్ ఐఎస్ఐ క్వాలిటీతో తయారు చేయబడ్డ ఏఏసీ బ్లాక్ డీలర్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనితో బహుళ అంతస్తుల నిర్మాణాలు, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ ఇండ్ల నిర్మాణాల వాడదగిన నూతన టెక్నాలజీతో ఏఏసీ బ్లాక్స్ను తయారు చేశారని తెలిపారు. ఏఏసీ బ్లాక్స్ ఇక నుంచి కరీంనగర్ ప్రజలకు అందుబాటులో సూర్య ట్రేడర్స్, లక్ష్మీపూర్, మల్కాపూర్లో కలవని, కావున అవసరమున్నవారు డీలర్ను తొమ్మిది ఒకటి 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 మూడు నాలుగు సున్నా తొమ్మిది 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 నెంబర్కు సంప్రదించగలరు.
నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్. ఈ సూర్య ట్రేడర్స్ మా సభ్యు సూర్య ట్రేడర్స్ మా డి డిస్ట్రిబ్యూటర్ సభ్యులు మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు. మేము మా కంపెనీ వచ్చేసి ఓపస్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాదు. మా ప్లాంట్ వచ్చేసి కోదాడలో ఉంటుంది. మేము ఇక్కడ సార్ టెక్నికల్ సపోర్ట్ కానీ ఏదైనా గు- దాని గురించి డిస్కస్ చేయడానికి అందరి మన డి- డి- మన మేస్త్రీలను, బిల్డర్లను కలవడానికి ఇక్కడికి వచ్చాము. మేము మన కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చినాము. కాబట్టి ఏఏసీ బ్లాక్స్కు మనకు ఏ విధంగానైనా మనకు ఈ ఇక్కడ ఆ, కరీంనగర్ డిస్ట్రిబ్యూటర్షిప్ సార్కి ఇచ్చాము, బాలరాజ్ సార్కి. కాబట్టి దానికి ఏదైనా మీ అందరు సభ్యులు ఆయనకు సహకరించి దా- ఆయనకు హెల్ప్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము. నమస్కారం అండి. నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్. ఈ సూర్య ట్రేడర్స్ మా సభ్యు సూర్య ట్రేడర్స్ మా డి డిస్ట్రిబ్యూటర్ సభ్యులు మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా ధన్యవాదాలు. ఇది మేము మా కంపెనీ వచ్చేసి ఓపస్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాదు. మా ప్లాంట్ వచ్చేసి కోదాడలో ఉంటుంది. మేము ఇక్కడ సార్ టెక్నికల్ సపోర్ట్ కానీ ఏదైనా గు- దాని గురించి డిస్కస్ చేయడానికి అందరి మన డి- డి- మన మేస్త్రీలను, బిల్డర్లను కలవడానికి ఇక్కడికి వచ్చాము. మేము మన కంపెనీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చినాము. కాబట్టి ఏఏసీ బ్లాక్స్కు మనకు ఏ విధంగానైనా మనకు ఈ ఇక్కడ ఆ, కరీంనగర్ డిస్ట్రిబ్యూటర్షిప్ సార్కి ఇచ్చాము, బాలరాజ్ సార్కి. కాబట్టి దానికి ఏదైనా మీ అందరు సభ్యులు ఆయనకు సహకరించి దా- ఆయనకు హెల్ప్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము.